ఈ నెల 18న తిరుపతిలోని గాంధీ ట్రస్ట్ భవన్లో ధన్వంతరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడనున్నాయి. ఆరోగ్యదాయక జీవనశైలికి ప్రాతినిధ్యం వహించే శ్రీ ధన్వంతరి జయంతి సందర్భంగా జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Bharatiya Janata party ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పాల్గొననున్నారు. ఈ వేడుకను విశిష్టంగా నిర్వహించేందుకు bjp నాయకులు ఇప్పటికే ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ సోదరులు విస్తృతంగా పాల్గొనాలన్న ఉద్దేశంతో bjp నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో tirupati పట్టణంలోని ఇంటింటికి వెళ్లి ప్రత్యేక ఆహ్వాన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. రేపు 18వ తేదీ ధన్వంతరి జయంతి, మహర్షి ధన్వంతరి జయంతిని పురస్కరించుకొని రేపు Bharatiya Janata party రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి సమక్షంలో రేపు ఉదయం 8 గంటలకి మ్యూజిక్ కాలేజీ నుంచి తిరుపతిలోని రాష్ట్రంలోని నాయి బ్రాహ్మణులు వారి నాదస్వరాలతో మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చి మన గాంధీ భవన్ ట్రస్ట్ ఆవరణలో మీటింగ్ ఉంటుంది. ఈ సంజీవిని సర్వం అనే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ ధన్వంతరి జయంతిని సక్సెస్ఫుల్గా చేయాలి. మనం నాయి బ్రాహ్మణులకు మనందరూ అండగా ఉండాలని మన bjp రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. దానిలో భాగంగానే ఈరోజు tirupati సెంట్రల్ మండల అధ్యక్షుడు దీపక్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మా మండలంలోని నాయి బ్రాహ్మణ సోదరులను కలిసి వారిని ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.